అండ్ రిసెప్షన్ కూడా సార్ సేమ్ ఇలాగే ఇప్పుడు ఈ టైప్ కౌంటర్స్ ఎలా ఉంటున్నామో అలాగే ఉంచేసి టెన్
Feeding the E V Ms
material మా ఆఫీస్ అయితే
గాలి వస్తే అది కింద పడిపోతుంది కదా, అట్లా ఉంటుందా?
సార్ అందుకే సార్ లోపలికి స్టిక్ ఆన్ చేస్తున్నాం సార్. వాటన్నిటి కూడా ఫిల్ చేసి లోపల పెడుతున్నాం
ఫర్మ్గా టైట్ చేస్తాం
ఉమ్.
పైన కవర్స్ కూడా ఆ పైన
అచ్చా, పైన
కవర్
కవర్స్ ఉన్నాయి సార్.
అట్లా రేకులు ఉంటారు.
సార్, అది ఉంది సార్.
ఆహా, ఓకే.
యాక్చువల్ మార్నింగ్ అయితే మొన్న ఎస్టర్డే కొంచెం ఇట్లా మామూలుగా పిల్లి పందులు పెట్టి వేసాం సార్.
ఆ.
అంతా నేను చెప్పాను కదా సార్, వాటర్ సెక్షన్ అని చెప్పి అవన్నీ రీప్లేస్ చేసి ఇచ్చాం సార్.
అది అక్కడే తీసాం సార్, అందుకే డిలే అయింది సార్.
అంటే డిలే అయింది
అంటే ఫోర్, ఇది ఆరో టేబుల్.
అదే సార్, ఎస్ సార్, మొత్తం కంప్యూటర్ అన్నీ అక్కడే.
సో ఇట్లా పెట్టుకుంటారు.
Yes sir, all the material initially sir.
Okay. First you will register, mean take their attendance.
Yes sir.
తర్వాత వాళ్ళు other non statutory materials arrange చేసేస్తారు.
ఈ టేబుల్స్కే ఇచ్చేస్తాం సార్ డైరెక్ట్గా. ఇచ్చేసిన తర్వాత అక్కడే మొత్తం acknowledgement.
చెక్ చేయండి. ఇప్పుడు Suppose ఫోర్కాస్ట్లో వర్షం లేదు అంటే దీన్ని పెట్టేయండి.
Yes
వర్షం ఉంటుంది, ఆ, మీకు కొంచెం క్లౌడ్ గిౌడి ఉంటే పెట్టవద్దు.
okay sir,
okay, so అది మీరు కొంచెం సేఫ్ ప్లేస్లో పెట్టేసి అది ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలని చూసుకోవాలి.
okay sir,
So have a plan A B. ఇంకా ఇట్లా క్లియర్గా ఉన్నప్పుడు మీరు పెట్టేసేవచ్చు, వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు.
yes sir, yes sir.
Okay, సరే.
నెక్స్ట్ సార్, ఒకసారి వాళ్ళు రాగానే
సో ఎన్ని ఎన్ని టేబుల్స్ ఎన్ని టేబుల్స్ పెడుతున్నారు ఇక్కడ నుంచి ఎక్కడ దాకా?
మొత్తం ఇక్కడ థర్టీ నైన్ వరకు మామూలు సెక్టర్ ఆఫీసర్స్ అందరూ సెక్టర్ వైజ్ కూర్చోబెట్టేస్తాం సార్.
ఎక్కడ దాకా వస్తుంది?
ఆ చివరి నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
ఇక్కడ దాకా వస్తుందా?
సార్ అక్కడ వేసాం సార్ టేబుల్స్ మొత్తం కూడా, అంటే మెన్ షార్టేజ్ వల్ల.
వెదర్ ఫోర్కాస్ట్ బాగుంటుంది. అండ్ బై then తర్వాత అప్పుడు
సో ఎవరు ఈ టేబుల్లో ఉన్న వాళ్ళు ఆ, వాళ్ళకి మెసేజ్ పెడుతూనే ఉంటారు.
Yes sir, yes sir. You need this అనగానే మన వాళ్ళు అక్కడ నెట్టేసి ఇక్కడ ట్వంటీ మెంబర్స్ సంబంధించిన పెడుతున్నాం సార్, అక్కడ ట్వంటీ మెంబర్స్ సంబంధించిన పెడుతున్నాం సార్.
సరే. ఉమ్.
సో ప్యారలల్గా దాని రిక్వైర్మెంట్ తగ్గట్టు ఏసీపీసీ ఒకసారి ప్యారలల్గా వచ్చేస్తుంది సార్.
సరే సరే, వెరీ గుడ్.
కమ్యూనికేషన్ కూడా డిలే లేకుండా వచ్చేస్తుంది.
సరే.
తర్వాత వన్స్ ఇది ఇచ్చేస్తే అక్నాలెడ్జ్మెంట్స్ మన సెక్టర్ ఆఫీసర్స్ హయాంలో they will take the acknowledgements sir, whatever that given Yes sir,
okay అని చెప్పేసి ఇద్దరు ఆ, కూర్చున్నప్పుడు then you release the E V M.
Evening
E V M తీసుకున్న వెంటనే they can go.
yes sir,
Okay, so వాళ్ళు ఎట్లా భోజనం చేయాలి కదా?
yes sir, yes sir.
sir మనం అక్కడ పెట్టిస్తాం
ఏ మార్నింగ్ ఏ టైంకి వస్తారు?
Sir.
Seven ఓ క్లాక్కి రమ్మని చెప్పున్నాం sir.
సెవెన్ ఓ క్లాక్ చెప్పాను sir.
So they will come at say nine అయిపోతుంది అనుకున్నాం అందరూ రిపోర్ట్ అవ్వడానికి.
Yes yes
వంట area అక్కడ పెట్టారు, దగ్గరవే మీరు భోజనం కూడా పెడుతున్నారా?
Yes sir, yes sir. Cooking space ఇక్కడ పెడుతున్నాం సార్.
మ్మ్.
అండ్ దీని ఇటు ఇటు సర్వ్ చేస్తాం సార్.
పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడ సర్వ్ చేస్తారు, ఇక్కడ నుంచి ఇక్కడ సర్వ్ చేస్తారా?
ఇంకా దీని వెనకాల ఒక ఫిఫ్టీన్ బాత్రూమ్స్ ఒకటి మొబైల్ టాయిలెట్ తీసుకొచ్చాను సార్.
మళ్ళీ
మ్మ్.
అది కాకుండా అక్కడ ఫోరు, అక్కడ ఫోరు, అక్కడ ఫోర్, టోటల్.
ఇక్కడ నుంచి బ- బండి పెడతారు.
సో కార్స్, బస్సెస్ కూడా ఇలా ఎంట్రీ వచ్చి ఇక్కడ పికప్ చేసుకుని,
మళ్ళీ ప్రతిసారి ఎందుకు ఇంకా చేయకుండా?
అంటే ఇది రిమూవ్ చేసేసారు. ఇది కొత్త టైప్ ఆఫ్ ఇది తీసుకొచ్చాను సార్.
మ్మ్, మ్మ్. లే, నిన్న ఎలాంటి టెంట్ పెట్టారు?
అదిగోండి సార్ సార్ అట్లాంటివన్నీ కూడా స్టీల్కి సంబంధించి వేసి
అది ఆ టైప్ పెట్టి ఇలాగా.
అందరూ బ్యారికేడింగ్ లోపల ఉంటారు, ఇక్కడ ఒకరు అక్కడ ఉంటారు.
Yes sir,
So they will only monitor whosoever is coming here.
yes sir.
ఇదివరకే కదా. హలో గోపాల్, పదిలో last first help desk or first and twelfth you can put as help desk.
Help desk, yes
So మిగిలినది ఇక్కడ ఐదు, ఇది ఐదు పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఎంట్రన్స్ ఒక హెల్ప్ డెస్క్ పెట్టండి, ఈ సైడ్లో ఒక హెల్ప్ డెస్క్ పెట్టండి.
yes sir.
సో ఇటువైపు ఉన్న వాళ్ళు ఎవరు వస్తే ఈ హెల్ప్ డెస్క్ వస్తారు, అటువైపు ఎవరు వస్తే ఆ హెల్ప్ డెస్క్ వెళ్తారు. అదే హెల్ప్ డెస్క్ కోసం మా అంతా ఎంటైర్ టీమ్ అటు ఇటు తిప్పకుండా దగ్గర మూవ్మెంట్ తక్కువ ఉంటే హడావుడి ఉండదు, అదర్వైజ్ గందరగోళంగా అయిపోతుంది.
Yes,
okay, public address system ఎక్కడి నుంచి పెడతారు?
ఇక్కడ నుంచే పెట్టాలి.
ఆ, అక్కడ నుంచి పెట్టు. బ- మంచి ఆ, ఇది గట్టిగా ఉంటున్న పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఏర్పాటు చేసుకో.
Yes, mic sound system.
ఆ?
మొత్తం అంటే మైక్ సిస్టమ్ మొత్తం పెడుతున్నాం సార్ చుట్టూ
ఆ, మొత్తం ఈ ఏరియా అన్ని కనపడాలి, ఇంక్లూడింగ్ your parking వరకు ఉం- ఉండాలి.
already sir. Okay sir.
Okay, parking parking separate location ఇవ్వండి. ఇక్కడ మార్చేసుకో, మార్చేసుకొని మూవ్ చేసుకోవాలి.
అటు మార్చుకుంటాం. ఎస్, అటు మార్చు.
You do it on that corner.
That corner will.
Okay, ఇది ఇది డిస్టర్బెన్స్ ఉండకూడదు.
Okay.
Second.
ఈ పదమూడవది మే రోజున జరగబోయిన ఎన్నికలకి ఆ, కేంద్రీయ I mean Kanigiri నియోజకవర్గం నుండి ఉంటున్న ఎలక్షన్ ఏర్పాట్లన్నీ కూడా ఎలా జరుగుతుంది చూడడానికి ఇవాళ రావడం జరిగింది. ఇవాళ ఆర్ఓ కనిగిరి ప్లస్ ఇక్కడ ఉన్న ఏఆర్ఓస్, తహసీల్దార్స్ అందరితో ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన ప్లానింగ్ ఎట్లా ఉంటుంది చూడడానికి కోసం వచ్చాను. ఆ, ఇప్పుడు థర్టీన్త్, ఫోర్టీన్త్ ఈ రెయిన్స్, కొంత థండర్ స్టార్మ్స్ కూడా ఈ southern Prakasam, southern coastal districts as well as Rayalaseema ఏరియాలో ఫోర్కాస్ట్ ఉంటున్న వలన ఈ టెంట్స్ అన్ని కూడా కొంత రెయిన్ ప్రూఫ్ టెంట్ పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఆ, ఎట్టి పరిస్థితుల్లో నైట్ లోపల్లో ఇక్కడ ఆ, రేపు రాబోయిన ఆల్ పోలింగ్ స్టాఫ్స్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కావాల్సిన ప్రక్రియలన్నీ కూడా ఆ, వేగవంతంగా చేయవలసిన వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ప్రాపర్గా ఒక హెల్ప్ డెస్క్ పెట్టేసి వాళ్ళు వాళ్ళ కౌంటర్స్కి వాళ్ళకి ఎట్లా ఆ, పంపించాలి, then EVMs వాళ్ళకి ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలి, లో సెక్టర్ ఆఫీసర్స్ ద్వారా సెక్యూరిటీస్తో పాటు వాళ్ళ వాళ్ళ పోలింగ్ కేంద్రాలకి రేపు ఈవినింగ్కి వెళ్ళి చేరుకుంటారు. అండ్ చేరిపోయిన తర్వాత ఎల్లుండి మార్నింగ్, ఎర్లీ మార్నింగే ఇక్కడ వాళ్ళ వాళ్ళ కేంద్ర పోలింగ్ కేంద్రాల్లో మాక్ పోల్ ప్రక్రియ తర్వాత ఈ పోలింగ్ ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్ని సౌకర్యాలు చేయడానికి కోసము ఇక్కడ మంచి ఆహారము, వాళ్ళు వెళ్ వెళ్తున్నప్పుడు పోలింగ్ స్టేషన్స్లో ఉండడానికి ఆ, గదిలు అండ్ వాళ్ళకి మంచి భోజనాలు, పోలింగ్ రోజున వాళ్ళకి కావాల్సిన ఒక మెనూ ప్రకారము భోజనాలు ఇదన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా సెక్యూరిటీ కూడా ఆ రోజు ఎక్కడెక్కడ ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ మనం ఐడెంటిఫై చేసామో దానికి కావాల్సిన సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ సెక్యూరిటీ కానీ ఆర్ స్టేట్ ఆర్మ్డ్ సెక్యూరిటీస్ కానీ పెట్టేసి ఎట్లాంటి సమస్యలు లేకుండా ఆ, సుముఖంగా ఈ ఎలక్షన్స్ ఏర్పాటు చేయడానికి ఆ, కావాల్సిన అన్ని చర్యలు చేయడం జరుగుతుంది.